Anakapalli జిల్లా నాతవరం మండలం మర్రిపాలెం రెవెన్యూ వైడిపేట గ్రామంలో తమ పూర్వీకుల నుంచి సంక్రమించిన 8 ఎకరాల స్థలాన్ని ఇట్టంచెట్టి దేవులమ్మ అనే ఆమె అధికార పార్టీకి చెందిన స్థానిక ఎమ్మెల్యే పెట్ల గణేష్ సహకారంతో 4 కోట్ల విలువ చేసే స్థలాన్ని రెవెన్యూ అధికారులు గ్రామ సర్పంచ్ కుమ్మక్కై భూ రికార్డులు తారుమారు చేసి కాజేశారు అని చెట్టి గౌరి అనే మహిళ కుటుంబీకులతో అనకాపల్లి జిల్లా కలెక్టర్ ఎదుట నిరసన తెలిపారు.
అనంతరం తమ భూమిని ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుని ఆక్రమణదారుల నుంచి తమ భూమిని తమకు ఇప్పించాలంటూ శెట్టి గౌరీ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నన్ను దత్తత తీసుకున్న అల్లు నూకాలమ్మ 2021లో కోవిడ్ సమయంలో మృతి చెందడం జరిగిందని తెలియజేశారు. దీన్ని ఆసరాగా తీసుకుని మర్రిపాలెంలో వైడిపేట గ్రామానికి చెందిన ఇట్టంశెట్టి దేవుళ్ళమ్మ అనే ఆమె కొంతమంది రౌడీలతో అలాగే గ్రామ పెద్దలని చెప్పుకుంటున్న పొలిటికల్ బ్రోకర్ల సహకారంతో మా ఇంటిని ఆక్రమించుకుందని తెలియజేశారు. దీనిపై నాథవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసుల నుంచి ఎటువంటి స్పందన రాలేదని, దీంతో నర్సీపట్నం కోర్టులో స్థల వివాదంపై కేసు వేయడం జరిగిందన్నారు. స్థల వివాదం కోర్టులో ఉంటుండగానే ఇట్టంశెట్టి దేవుళ్ళమ్మ అనే ఆమె బరితెగించి రెవెన్యూ అధికారులకు పెద్ద మొత్తంలో డబ్బు ముట్టచెప్పి ఆమె పేరు మీద 4 కోట్ల విలువ చేసే 8 ఎకరాల స్థలాన్ని వేబ్ల్యాండ్లో నమోదు చేయించుకుందన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి రెవెన్యూ రికార్డులో నమోదైన ఇట్టంశెట్టి దేవులమ్మ పేరుని తొలగించి తమకు న్యాయం చేయాలని శెట్టి గౌరీ వేడుకున్నారు.
నా పేరు గౌరీ అండి, శెట్టి గౌరీ. నూకాలమ్మ దత్తం చేసుకున్న ఆవిడ నేను. అయితే నేను 10 సార్లు అప్లై చేశానండి ఎఫ్ఎంసి కోసం, క్యాన్సిల్ చేశారు. కనకారావు జానకి మేడం ఉన్నప్పుడు కూడా క్యాన్సిల్ చేశారు. 3 ఎంఆర్ఓ గారు వచ్చి చేశారండి. ఊళ్ళో నాయకులు ఎమ్మెల్యే సపోర్ట్తో చేశారనేసి చెప్తున్నాను సార్ నేను. అది అర్జెంటుగా మాకు క్యాన్సిల్ చేయాలి సార్. పాస్బుక్లు చేశారంట, 1B అడంగులు వచ్చిందంట, అది క్యాన్సిల్ చేయాలని కోరుకుంటున్నాను సార్.
మా అల్లు కుటుంబీకులకి 5 ఎకరాల భూమి ఉంది. అది వేరొకరికి.